సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తయారు చేయడం వల్ల చాలా మంది అనారోగ్య పాలైపోయారు, చాలా మంది కుటుంబాలు రోడ్డున పడిపోయాయి. ఇది ఎట్లా జనాలు ఎట్లా ఇబ్బంది పడ్డారు సార్ గతంలో?
అది 100% కరెక్ట్ అండి. దానికి తగ్గ ట్రీట్మెంట్ ప్రజలు ఇచ్చారు, అది చాలా ఆయనకి ఏమి చేయవసరం లేదు. ప్రజలు దానికి తగ్గ అంత రకంగా చేయడం వలన ప్రజలు ఆయన మీద నమ్మకం పోయింది. చెప్పింది ఒకటి చేసింది ఒకటి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మద్యం చాలా పద్ధతి ప్రకారంగా ఎవరికి హానికరం లేకుండా చేసుకెళ్తున్నారు. ఇది ఎంతవరకు కొనసాగుతుంది అని ప్రజలు గమనిస్తున్నారు.
సార్, ఇప్పుడు గతంలోని పేమెంట్లు అంటే యూపీఐ పేమెంట్లు లేకుండా డబ్బులు ఇస్తేనే మద్యం ఇదే విధంగా ఉండేది. దానివల్ల ఈ డబ్బు అంతా జగన్మోహన్ రెడ్డి అకౌంట్ లోకి వెళ్ళేదని ప్రతి ప్రాణాలు పేద ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారని అంటున్నారు. ఇది కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ అవ్వచ్చు అండి. ఎందుకంటే ఈ రోజు కొన్ని వేల కోట్లు లిక్కర్ స్కామ్ ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ పైకి తీసుకొచ్చింది. దాని మీద క్షుణ్ణంగా మటు గవర్నమెంట్ లేట్ చేయకుండా క్షుణ్ణంగా కానీ దాని మీద యాక్షన్ తీసుకుంటే ప్రజలకి ఈ మహాకూటమి మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఏదైనా సరే కాలయాపన చేయకుండా ఎంత తొందరగా డెసిషన్ తీసుకొని ప్రజలకు వివరించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకి వివరిస్తే ఆహా ఈడు ఇంత ఘోరంగా చేసాడా, నెక్స్ట్ సారి ఎన్ని చేసినా సరే మళ్ళీ వీడికి అవకాశం ఇవ్వకూడదు అని దృష్టి ప్రజలు వచ్చేలాగా ఈ చంద్రబాబు నాయుడు గారు చూడాలి.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది. సూపర్ 6 అనేది ఇంకా 4 సంవత్సరాల ఉంది, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి.
సార్, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక విజన్ నమ్మకం ఉంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విజన్ ఏంటంటే మొత్తం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసే వ్యవస్థలన్నీ కూడా. దాని వలన వ్యవస్థ మళ్ళీ ఇదవ్వాలంటే ఆయన ముందు కోలుకోవాలి. ఫైనాన్షియల్ గా ఏంటి డెఫిసిట్ ఎంత ఉంది, మన రెవెన్యూ ఎలా వస్తుంది, దాని మీద మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని అది ఆలోచించుకొని మంత్రి మండలి అంతా కూడా ఎప్పటికప్పుడు దాని మీద పరిశీలిస్తుంది, దాని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. కానీ నాది ఒక వినపం సార్, మీరు చేసేదేదో తొందరగా ప్రజలకి వచ్చి డిలే అవ్వకూడదు. కాలయాపన అయిన కొలది ప్రజల నమ్మకం పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే నెలలో కాదు, కనీసం ఒక 6-7 నెలల్లో నువ్వు చేసిన తప్పుల మీద చర్యలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు మీద ఇంకా ఒక నమ్మకం కుదురుతుంది. అలా చేస్తే రాష్ట్రం ఇంకా చాలా ముందుకు పోతుంది అనుకుంటున్నాను.